చదువుకుందాం. మత్తయి సువార్త 26వ అధ్యాయము. అక్కడ చూస్తే అదే రన్ అవుతుంది. మత్తయి సువార్త 26వ అధ్యాయము 14వ వచనం చదువుకుందాం. మత్తయి సువార్త 26వ అధ్యాయము 14వ వచనము.
అప్పుడు 12 మందిలో ఒకడును ఇస్కరియోతు యూదా ప్రధాన యాజకుల యొద్దకు వెళ్ళి,
అప్పుడు 12 మందిలో ఒకడు ఇస్కరియోతు యూదా ప్రధాన యాజకుల యొద్దకు వెళ్ళి, నేనాయనను నీకప్పగించిన ఎడల నాకేమి ఇత్తురని వారిని అడిగాను.
నేనాయనను మీకు అప్పగించిన ఎడల నాకేమి ఇత్తురని వారిని అడిగిరి. అందుకు వారు 30 వెండి నాణెములు తూచి వానికి ఇచ్చిరి.
అందుకు వారు 30 వెండి నాణెములు తూచి వానికి ఇచ్చిరి.
వాడప్పటి నుండి ఆయనను అప్పగించుటకు తగిన సమయము కనిపెట్టుచుండెను.
వాడప్పటి నుండి ఆయనను అప్పగించుటకు తగిన సమయము కనిపెట్టుచుండెను. దేవుని వాక్యము తన వినికిడిలో ఆలకించునుగాక. బాక్స్ పెడతాను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మత్తయి రాసిన సువార్త 26వ అధ్యాయము 14వ వచనంలో, అప్పుడు 12 మందిలో ఒకడు ఇస్కరియోతు యూదా ప్రధాన యాజకుల యొద్దకు వెళ్ళి, నేనాయనను మీకు అప్పగించిన ఎడల నాకేమిత్తురని వారిని అడిగాను. అందుకు వారు 30 వెండి నాణెములు తూచి వానికి ఇచ్చిరి. అప్పటి నుండి ఆయనను అప్పగించుటకు తగిన సమయము కనిపెట్టుచుండెను. దేవుడి వాక్యమును తన వినికిడిలో ఆలకించునుగాక. మనకందరికీ తెలిసిన విషయమే, యేసును అప్పగించినటువంటి వ్యక్తి ఇస్కరియోతు యూదా. యేసుతోనే తిరిగాడు, యేసుతోనే శిష్యరికం చేసినటువంటి వ్యక్తి ఒకానొక దినమున యేసును అప్పగించుటకు సిద్ధపడ్డాడు. ఎవరైతే యేసును బంధించాలని, యేసును సిలువ వేయాలని, యేసుని చంపడానికి ప్రయత్నిస్తున్నారో వారి పక్షమున చేరి యేసును అప్పగించినట్టుగా మనకు లేఖనం తెలియజేస్తుంది. మనం గమనించినట్లయితే ఆ దినము నుండి దేవుణ్ణి అప్పగించడానికి వాడుకు ఏం చేస్తున్నాడు? అప్పగించుటకు తగిన సమయమును కనిపెడుతున్నాడు.
కనిపెట్టుచుండెను.
కాబట్టి 12 మందిలో ఒకడు ఎవరు ఇస్కరియోతు అంటే 12 మందిలో ఒకటి. 12 మందిలో ఒకడైనటువంటి యూదా యేసును అప్పగించడానికి సిద్ధపడ్డాడు. యేసును అప్పగించడానికి సిద్ధపడ్డాడు. ప్రధాన కారణం ఏంటంటే అతనిలో అపవాది దూరింది. అపవాది దూరింది. మనం గమనించినట్లయితే యోహాను సువార్త 13వ అధ్యాయము 27వ వచనములో,
వాడు ఆ ముక్క పుచ్చుకొనగానే,
వాడు ఆ ముక్క పుచ్చుకొనగానే సాతాను వానిలో ప్రవేశించాడు.
సాతాను వానిలో ప్రవేశించెను. యేసు నీవు చేయుచున్నది
26వ వచనంలో మనం గమనించినట్లయితే, అందుకు యేసు, నేనొక ముక్క ముంచి ఒకని చేతిలో ఒకనికి ఇచ్చెను, వాడే అని చెప్పి ఒక ముక్క ముంచి సీమోను కుమారుడు ఇస్కరియోతు యూదాకు వాడు ఆ ముక్క పుచ్చుకొనగానే సాతాను వానిలో ప్రవేశించి, సాతాను వానిలో ప్రవేశించింది.
అందుకు యేసు, నేనొక ముక్క ఇస్కరియోతు ఇచ్చెను.
ఇస్కరియోతు యూదాలో, ఇస్కరియోతు యూదాలో సాతాను ప్రవేశించడం వలన, ఇస్కరియోతు యూదాలో సాతాను ప్రవేశించడం వలన యేసును అప్పగించడానికి పూనుకున్నాడు. యేసును అప్పగించడానికి సిద్ధపడ్డాడు. అంటే అంతవరకు యేసుతో తిరిగి, యేసు చేసినటువంటి అద్భుతాలు చేసి, యేసు చేసినటువంటి అనేక ఆశ్చర్య కార్యములన్నీ చూసి, అనేక సాక్ష్యము విన్నటువంటి వ్యక్తి ఎప్పుడైతే అపవాది శోధించిందో వెంటనే దేవుని అప్పగించాలి అనుకున్నాడు. ఏ దేవుణ్ణి అయితే ఆరాధించాడో ఆ దేవునికి వ్యతిరేకమైనటువంటి ఒక పని చేయాలి అనుకున్నాడు. కారణం ఏంటో తెలుసా? అపవాది శోధించింది, అపవాది అతనిలో దూరింది. మన జీవితంలో కూడా అంతే. అపవాది మనలో దూరినప్పుడు, అపవాది మనలో దూరినప్పుడు దేవుడు చేసిన అనేక ఆశ్చర్య కార్యములన్నీ కూడా మనం మర్చిపోతాం. దేవుడు మన జీవితాలలో, దేవుడు మన జీవితాల్లో చేసిన మేలులను, దేవుడు మన జీవితాల్లో చేసినటువంటి అద్భుతములను, దేవుడు మన జీవితాల్లో చేసినటువంటి ఎన్నో ఎన్నో విధాలైనటువంటి స్వస్థత కార్యములు అన్నిటినీ కూడా, మేలులన్నిటిని కూడా మరచి దేవునికి వ్యతిరేకమైనటువంటి ఒక విధానంలో మనం ఏం చేస్తాం? పోరాడడానికి ప్రయత్నం చేస్తాం. దేవునికి వ్యతిరేకంగా వెళ్ళడానికి ప్రయత్నం చేస్తాం. ఎప్పుడో తెలుసా? అపవాది మనలో దూరినప్పుడు. అందుకే కొంతమంది దేవుని సన్నిధానంలోకి రాలేకపోతారు. దేవుడు చేసిన అనేక మేలులు ఉంటాయి, అనేక ఆశ్చర్య కార్యాలు ఉంటాయి, అనేక స్వస్థత కార్యాలు ఉంటాయి. కానీ దేవుని సన్నిధానంలోకి రావడానికి ఇష్టపడరు. దేవుని సన్నిధానంలోకి రావడానికి, దేవుని ఆరాధించడానికి, దేవుని ఘనపరచడానికి, దేవుని ప్రార్థించడానికి, దేవుని ఆరాధనకు సహకరించడానికి ఏ విధము చూసినా కూడా అపవాది వానిలో ప్రవేశించడం వలన దేవుని యొక్క సన్నిధానంలో, దేవుని యొక్క ఆరాధనకు సహకరించడానికి ఇష్టపడడు. అందువల్ల మనమందరము కూడా జాగ్రత్తగా ఉండాలి. ఏ విషయంలో అంటే అపవాది మనల్ని శోధిస్తుందా లేదా అని మనల్ని మనం చూసుకోగలగాలి. మనల్ని మనం ఏం చేయాలి? చెక్ చేసుకోవాలి. మన శరీరంలో ఏదైనా లోపం వచ్చినప్పుడు, ఏదైనా బలహీనత వచ్చినప్పుడు, వ్యాధి వచ్చినప్పుడు ఏ విధంగా మనం హాస్పిటల్కి వెళ్ళి చెకప్ చేయించుకుంటామో, మనలో దేవుని యొక్క సన్నిధానికి మనం ఎప్పుడైతే దూరం అవుతామో, దేవుని యొక్క సన్నిధానంలో మనం దూరం అవుతామో, దేవుని యొక్క ఆరాధనకి మనం దూరం అవుతామో, అప్పటికప్పుడు ఏం చేస్తారో మనం చెకప్ చేసుకోవాలి. అపవాది వలన ఇదంతా కూడా జరుగుతుంది. కాబట్టి అపవాది చేసేటువంటి ప్రతిదీ మనం గ్రహించగలగాలి. గ్రహించకపోతే ఏమవుతుంది తెలుసా? యూదా ఏ విధంగా ఇస్కరియోతు యూదా జీవితం ఎలా ఉందో మన జీవితం కూడా అలాగనే అవుతుంది. దేవుని సన్నిధానంలో పెరిగి, దేవుని యొక్క మాటలు విని, దేవునితో నడిచి, చివరికి దేవుణ్ణి అప్పగించి తన బ్రతుకుని నాశనం చేసుకున్నాడు. చివరికి ఎక్కడికి వెళ్ళాడు? అగ్నిగుండంలోకి వెళ్ళాడు. మన జీవితంలో కూడా అనేక మంది విశ్వాసులు తప్పిపోవడానికి కూడా అపవాదియే కారణము, అపవాదియే కారణం. విశ్వాసములో ముందుకు వెళ్తూ వెళ్తూ ఒక్కసారిగా విశ్వాసాన్ని ముగించి వేస్తారు. ఒక్కసారిగా రక్షణ ఏం చేస్తారు? వదిలేసుకుంటారు. అపవాది శోధించి ఏం చేస్తారు? మన రక్షణను కొనసాగించనీయకుండా ఆపు చేస్తూ, మధ్యలోనే ఆపు చేస్తుంది. చాలా మంది విశ్వాసం మనం చూస్తుంటాం, మధ్యలోనే వాళ్ళ విశ్వాస యాత్ర అనేటువంటిది ఆగిపోతుంది. దానికంతటికి ప్రధాన కారణం ఏంటో తెలుసా? అపవాది, అపవాది. ఇస్కరియోతు యూదా జీవితం కూడా అంతే జరిగింది. విశ్వాస యాత్ర ముగించాడు, విశ్వాస యాత్ర ముగించాడు. అతను ఏం చేశాడు? చివరికి ప్రభువునందు నిద్రించలేకపోయాడు. ఎవరైతే ప్రభువునందు నిద్రిస్తారో వారు ఎక్కడికి వెళ్తారు? దేవుని యొక్క రాజ్యంలోకి వెళ్తారు. దేవుని యొక్క రాజ్యంలోకి వెళ్తాడు. అతను ప్రభువునందు నిద్రించలేకుండా అపవాది యందు నిద్రించి, అపవాది అతనిలో దూరి, అపవాది యందు నిద్రించి అగ్నిగుండంలోకి వెళ్ళిపోయాడు. కాబట్టి నీ నా జీవితంలో కూడా అంతే. నీ రక్షణ, ఒకసారి నీవు రక్షణ పొందినప్పుడు నీ విశ్వాస యాత్రను ఏం చేసుకోవాలి? ఎప్పటికప్పుడు చెక్ చేసుకోవాలి.
నీ విశ్వాస యాత్రలో అపవాది శోధించినప్పుడు జాగ్రత్త పడాలి. లేదా నీకు యూదా వలె ఏమవుతుంది తెలుసా? మరణము ప్రాప్తిస్తుంది, అగ్నిగుండంలోకి వెళ్ళే అవకాశం ఉంది. మనం గమనించినట్లయితే ఆది కాండము 3వ అధ్యాయములో కూడా సాతాను దేవుడు సృజించినటువంటి ఆదాము అవ్వలను అపవాది శోధించింది. మనం గమనించినట్లయితే ఆది కాండము 3వ అధ్యాయము 4వ వచనం, అందుకు సర్పము మీరు చావనే చావ, ఏలయనగా మీరు వాటిని తిను దినమున మీ కన్నులు తెరవబడిననియు మీరు మంచి చెడ్డలను ఎరిగిన వారే దేవతల వలె ఉందిరనియు దేవునికి తెలియ.
మీరు చావనే చావరు, ఏలయనగా మీరు వాటిని తినుదినమున మీ కన్నులు తెరవబడుననియు మీరు మంచి చెడులను ఎరిగిన వారి దేవతలు ఉందురనియు దేవునికి తెలియనని స్త్రీతో చెప్పగా.
అపవాది శోధించింది. ఆదాము అవ్వలు ఏదైతే తినవద్దన్నాడో ఆ ఫలాన్ని తినే విధముగా శోధించింది. అప్పుడు ఆదాము అవ్వలు ఇద్దరు కూడా అపవాది యొక్క మాట విని దేవుడు తినవద్దన్నటువంటి మంచి చెడుల తెలివినిచ్చి వృక్ష ఫలమును తిన్నారు. ఎప్పుడైతే తిన్నారో దేవుని సన్నిధానంలోకి దూరం అయిపోయారు, దేవునికి దూరం అయిపోయారు. పాపం వారిలో ప్రవేశించింది. అపవాది కార్యములన్నీ కూడా అతనిలో జరిగిపోయాయి. అంటే ఆనాడు ఆదాము నుండి నేటి క్రైస్తవ రక్షణ పొందినటువంటి క్రైస్తవుడు ప్రతి ఒక్కరిలో అపవాది ఏం చేస్తుంది? శోధిస్తూనే ఉన్నది. ప్రతి ఒక్కరిని శోధిస్తుంది. రక్షణ పొందిన ప్రతి ఒక్కరిని అపవాది శోధిస్తుంది. ఏదో ఒక సమయంలో అపవాది శోధించి మనని పాపంలో పడివేయడానికి ప్రయత్నం చేస్తుంది. ఎంత గొప్పవారైనా సరే అపవాది శోధించడానికి ప్రయత్నం చేస్తుంది. మనం గమనించినట్లయితే దావీదును కూడా అపవాది శోధించి, దావీదు దేవునికి ఇష్టడు, దావీదు దేవునికి ఇష్టమైనటువంటి భక్తి కలిగిన వాడు, దేవుని ఉద్దేశంలో నెరవేర్చిన వాడు, దేవుని హృదయానుసారుడు, దేవుని యొక్క చిత్తానుసారమైనటువంటి నడవడిక కలిగినటువంటి వ్యక్తిని కూడా అపవాది ఏం చేసిందో తెలుసా? బత్షెబ అనేటువంటి వ్యక్తి రూపంలో శోధించింది. ఆనాడు ఆదాము అవ్వలను ఫలము ద్వారా ఏ విధంగా శోధించిందో భక్తుడైనటువంటి దావీదు ఎన్నో కీర్తనలు రాసావు కదా, ఎన్నో పాటలు పాడుకున్నావు కదా, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు కదా, నువ్వు ఇలాగ పాపము చేయగలిగావు అంటే అపవాది శోధిస్తుంది. ఆదాము అవ్వలను ఫలముతో ఈ విధంగా శోధించిందో అపవాది ఏం చేస్తుంది? బత్షెబ అనేటువంటి ఒక స్త్రీతో అపవాది తను శోధించింది.
స్త్రీతో శోధించి
అపవాది ఊబిలో పడిపోయాడు, పాపము జరిగిపోయింది.
పాపము జరిగిపోయింది, తరువాత దేవుడు కోపం వచ్చింది. ఒక ప్రవక్తను పంపించిన తర్వాత పశ్చాత్తాపడి తన బ్రతుకుని సరి చేసుకున్నాడు.
నాతాను
ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక దశలో ఎంత భక్తుడైనను సరే, ఎంత భక్తుడైనను సరే, అపవాది ఏదో ఒక దశలో ఏం చేస్తుందో తెలుసా?
శోధిస్తుంది.
శోధిస్తుంది, శోధిస్తుంది. అప్పుడు ఏం చేయాలంటే, ఆ పాపం ఎప్పుడైతే నువ్వు చేసావో పాపం చేయకుండా ప్రయత్నం చేయాలి. ఒకవేళ పాపం చేసినప్పుడు, దావీదు వలె ఒకవేళ నువ్వు పాపం చేసినప్పుడు ఏం చేయాలి తెలుసా?
పశ్చాత్తాప
పశ్చాత్తాపపడాలి. పశ్చాత్తాపడి దేవుని దగ్గర కన్నీరు విడిచినప్పుడు ఏమవుతుంది తెలుసా? దేవుడు కనికరించి ఏం చేస్తాడు? నిన్ను రక్షిస్తాడు. అందుకే దావీదుకు ప్రాణహాని లేకుండా దేవుడు చేస్తాడు. వాస్తవానికి దావీదు చనిపోవాలి, కానీ ఎప్పుడైతే పశ్చాత్తాపడ్డాడో దావీదును కనికరించి దేవుడు రక్షించుకున్నాడు. లోకంలో అనేక భక్తులను దేవుడు రక్షిస్తున్నాడు, రక్షిస్తున్నాడు. పశ్చాత్తాపడిన ప్రతి వ్యక్తి కూడా దేవుడు రక్షించుకుంటూనే వస్తున్నాడు. లేకపోతే భూమి మీద ఎవడు కూడా మిగిలి ఉండడు. దేవుని యొక్క కోపం అలాగా ఉంటుంది. కాబట్టి ఎప్పుడైతే అపవాది మనల్ని శోధిస్తుందో అది గుర్తెరగగలిగా, అది గుర్తించగలిగి దేవుని యొద్ద క్షమాపణ పశ్చాత్తాపడ్డప్పుడు, దేవుని యొద్ద క్షమాపణ అడిగినప్పుడు ఏమవుతుంది తెలుసా? నీకు రక్షణ దొరుకుతుంది, మారు మనసు దొరుకుతుంది, నీకు పాప క్షమాపణ దొరుకుతుంది, అపవాది యొక్క చెర నుండి నీకు విడుదల దొరుకుతుంది. అప్పుడు దేవునికి రాజ్యము నీకు దొరుకుతుంది, దేవుని యొక్క సన్నిధి కూడా నీకు దొరుకుతుంది. కాబట్టి పశ్చాత్తాపపడాలి. ఎందుకంటే అపవాది ఈ రోజుల్లో బలంగా.